హలో అండి, హమ్దాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో jeera rice చేశాను. జీలకర్ర రైస్ అనమాట. ఇది ఎంతో రుచికరమైన జీరా రైస్ని ఎంత ఈజీగా చేయొచ్చో, ఎంత రుచికరంగా చేయొచ్చో మన ఛానల్లో చూడండి. నేను చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా చేశాను. ముందుగా నేను ఒక పావు కేజీ రైస్ అనేది ఇలా ఉడికించుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంట్లో ఏ రైస్ ఉంటే ఆ రైస్తో చక్కగా ఈ jeera rice చేసేయచ్చు. ఆఖరికి ఉదయం వండిన అన్నంతో సాయంత్రం కూడా ఈ రైస్ అనేది ఇలా పూర్తి చేయొచ్చు. దీనిలోనికి నేను ఏమేమి తీసుకున్నానో చూడండి. కాజు, అలానే బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకు తీసుకున్నాను. కొంచెం కొంచెంగానే జీలకర్ర 2 స్పూన్లు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అనేది 2 రెమ్మలు తీసుకోండి, సరిపోతుంది. ఈ మసాలా చాలు. అలానే ఒక 5 పచ్చిమిర్చి అనేవి ఇలా పొడవు ముక్కలు కట్ చేసుకోండి. ఎందుకంటే కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. నేను ఈ jeera rice అనేది నెయ్యితో చేస్తున్నాను. ఇంకాస్త టేస్ట్ పెరగడానికి నెయ్యి అనేది ఈ జీరా రైస్కి బాగా ఉపయోగపడుతుంది. నూనెతో కూడా చేసుకోవచ్చు. నెయ్యి అయితే ఇంట్లో పిల్లలకి బాగా నచ్చుతుంది అన్నమాట. కాబట్టి నేను నెయ్యితో చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ని పెంచుతుంది జీలకర్ర రైస్కి. అవకాశం ఉంటే నెయ్యి తీసుకోండి. నెయ్యి అనేది కాస్త వేడైనాక మనం తీసుకున్న చెక్క, లవంగం, యాలకు, బిర్యానీ ఆకు వేసేయండి. అవి వేగుతూ ఉండగానే జీలకర్ర కూడా వేయండి. ఖచ్చితంగా జీలకర్ర అనేది చక్కగా ఎర్రగా చిట్లాలి ఆ యొక్క నెయ్యిలో. అలానే కాజు కూడా తీసుకోండి. కాజు ఇట్టే వేగిపోతుంది. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. తాలింపు అనేది మాడితే రైస్ టేస్టే మారిపోతుంది, అస్సలు బాగోదు. వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కనుంచిన పచ్చిమిర్చి కూడా తీసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను అని మీరు అనుకుంటే ఈ యొక్క రైస్లోకి మనం ఎటువంటి మసాలాలు కానీ కారం కానీ అస్సలు వాడము. ఈ పచ్చిమిర్చితో వచ్చే ఘాటుతోనే ఆ రైస్ అనేది పూర్తవుతుంది అనమాట. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకున్నాం కదా, అంతే. ఇట్టే పూర్తయిపోయే జీరా రైస్ని మీరు కూడా ఇంట్లో తయారు చేయండి. మనం ఎక్కడ తిన్నా ఎప్పుడు తిన్నా ఈ రుచి అనేది మనకు బయట దొరకదు, గుర్తుపెట్టుకోండి. దీనికి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. 5 నిమిషాల్లో మనం జీరా రైస్ని పూర్తి చేయొచ్చు. నెయ్యి వేసాం కాబట్టి అసలు ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది తప్ప అస్సలు బోరు కొట్టదనమాట.
ఖచ్చితంగా నేను చేసిన విధంగా మీరు కూడా తయారు చేయండి. మనకి ప్రతి ఇంట్లో అస్సలు కారం తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే విపరీతంగా నచ్చుతుందనమాట. నాకు కూడా ఒక మేనల్లుడు ఉన్నాడు, వాడు అస్సలు కారం తినడు. అలాంటి పిల్లలకైతే ఈ రైస్ అనేది ఎంత ఎమ్మీగా ఉంటుందంటే, నెయ్యితో చేస్తున్నాం కాబట్టి లొట్టలేసుకుంటూ తింటారు పిల్లలు. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి, అస్సలు ఎక్కువ వేయొద్దు. అది చిన్న స్పూన్ కాబట్టి నేను 2 స్పూన్లు తీసుకున్నాను. తక్కువే సాల్ట్ తీసుకోండి, కావాలంటే మనం తినేటప్పుడు లైట్గా కలుపుకోవచ్చు. పూర్తయిపోయింది మనం jeera rice అనేది. ఎంతో రుచికరమైన, మనం నెయ్యితో వేయించాం కాబట్టి ముద్ద ముద్ద మనకి అమృతంలా ఉంటుందన్నమాట. ఎంత తిన్నా అస్సలు బోరే కొట్టదు. పైగా మనం ఎక్కడికన్నా జర్నీలో బయటికి వెళ్ళేటప్పుడు కానీ, పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే మన మగవాళ్ళకి కానీ లంచ్ బాక్స్లోకి ఈ రైస్ అనేది కడితే ఎంతో నచ్చుతుంది వాళ్ళకి. చక్క స్పూన్తో ఇలా ఉట్టిగానే తినేయచ్చు. అస్సలు నోరు బాగాలేనప్పుడు మనం ఇంట్లో రైస్ మిగిలిపోయినా సరే ఇలా చేసుకోవచ్చు. నేను వీడియో కోసమని బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మీరు ఇంట్లో ఏ రైస్ ఉన్నా సరే ఆ రైస్తోనే చేయండి. ఎలా చేసినా నేను చేసిన విధానంగా చేస్తే మాత్రం రుచికరమైన జీరా రైస్ని మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా బాగా నచ్చుతుంది. చూడడానికి ఎంత బాగుందో తెలుసా? ముద్ద ముద్దకి మనం ఈ జీరా రైస్లో ఆ పచ్చిమిర్చి అనేది నంజుకు తింటా ఉంటే ఎంతో రుచిగా ఉంటుంది నోటికనేది. ఇంట్లో ఉన్న వాళ్ళకి బాగా బాగా నచ్చుతుంది. సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్గా చేసుకునే చిత్రాన్నాలు ఇవి. మీరు తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అమ్దాస్ కిచెన్లో మాత్రం మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను చేసిన jeera rice మీకు నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో చూసారా రైస్. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. రుచి కూడా అలానే ఉంది. స్పెషల్గా ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రం ఇలా తయారు చేయండి, నెయ్యితో చేయండి. మీకు ఎంతో రుచికరమైన జీలకర్ర రైస్ అనేది పూర్తవుతుందన్నమాట. ఈ jeera rice మనం బయట ఎక్కడ తిన్నా ఇంత టేస్ట్గా రాదు. ఇలా తయారు చేసి మనం ఇంట్లో తింటే మనం ఎప్పుడు తిన్నా ఎక్సలెంట్గా ఆస్వాదించవచ్చు.